హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Hi, hello. లైవ్లోకి వస్తే, లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఎవరన్నా ఉన్నారా ఫ్రెండ్స్? హలో అండి, hi Ramesh. Hi, hello, hi. Hi అండి. What your hi, hello, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? క్లారిటీగా వస్తుందా రావడం లేదు? Live chat, welcome to live chat, to guides. Hi అండి, హాయ్ రాజేష్. రాహుల్ ఎక్కడి నుంచి? విలేజ్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? హాయ్ రఘు, హాయ్ అన్న. హలో అండి, hi friends, hi friends. Like చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ స్టార్ట్ చేశాను. హాయ్ అండి, ఎవరైనా లైన్లోకి వస్తే చాటింగ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, hello, hi, hello, hi, hi bro.
నా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా లైవ్ స్టార్ట్ చేశాను, కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను. హాయ్ అండి, ఉన్నారా ఎవరన్నా? Hi, hello. Chatting హాయ్ అండి, hi. Kaushik Singh, hi bro, hi. Kaushik Singh, hi bro, hi bro. ఎక్కడి నుంచి బ్రో, ఎక్కడి నుంచి అన్నా? హాయ్ అండి, హాయ్. ఎవరన్నా లైవ్లోకి వస్తే హాయ్ అండి. లైవ్లో ఎవరన్నా ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ అయితే ఓపెన్ చేసా, మనకి ఇదే ఫస్ట్ టైం, కొత్త అనమాట. దాని నుంచి ట్రై చేస్తున్నా లైవ్కి వద్దామని, కాకపోతే ఏమి రావట్లా. Khushi Singh, hi bro, hi. Hi అన్నా బ్రో. లైవ్కి వస్తే కామెంట్ పెట్టండి, సరదాగా మాట్లాడుకుందాం. తెలుగులో పెట్టిన, తెలుగు ఇంగ్లీష్ అయితే రాదు మనకి, తెలుగులో పెట్టిన friends. Hi bro, hi. Like చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి ఫ్రెండ్స్? హాయ్ అన్న. ఆడవాళ్ళకైతే కొడతారు లైక్లు, కామెంట్లు, సబ్స్క్రైబ్లు, మాకెందుకు కొడతారు బ్రో? హాయ్ అండి, hi, hello, hi, <laughs> super. Comment పెట్టండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ఎక్కడో కూర్చుని మాట్లాడుతున్నాను అనమాట. ఇక్కడైతే భయంగా భయంగా ఉంది, ఏమన్నా వస్తాయేమో వెనకాల నుంచి ఏమన్నా, చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్. హలో, ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్? కౌశిక్ సింగ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, hi, hi, hello, hello.
లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ హాయ్. మీరు ఎవరున్నారో కూడా తెలవడం లేదండి. ఆరుగురు ఉన్నారు లైవ్లో. మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ఏదో ఒకటి రిప్లై మాట్లాడుకుందాం కాసేపు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Hi Chennamma, hi friends. Chennamma, okay friend Chennamma hi. Thank you అండి, thank you చిన్నమ్మ. ఇక్కడ చీకటిగా ఉందండి, ఇక్కడ భయం భయంగా ఉంది. అందుకని ఇక్కడ ఎటు నుంచి ఏం వస్తాయి అని భయం వేస్తుందా? చీకటిగా ఉందా? ఇక్కడ ఇది కూడా చూడండి, ప్లేస్ చూడండి, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, చాలా భయంకరంగా ఉందన్నమాట. చూశారుగా చెట్లు, గూడు. మీది ఏ ఊరండి? మాది విలేజ్ అండి, విలేజ్ కైకలూరు దగ్గర పెరికిగూడ చిన్న village friends. Marriage bureau Srinu, okay friends, marriage bureau Srinu. Hi అన్న, హాయ్ అన్న. కొత్త మనకైతే చాలా ట్రై చేశానండి దేనికి లైవ్ పెట్టడానికి, చాలా కష్టపడ్డా. మనకు లైవ్ కూడా ఓపెన్ చేయడం రాదు, కాకపోతే పెడతాం కట్ అవుతాం అంటే మెసేజ్ పెడతాం రావడం లేదు, అందుకని ఓపెన్ చేశాను. ఎలాగోలా ట్రై చేశాను, కొత్తగా అయితే ఛానల్ ఓపెన్ చేశాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే చాలా ఆనందంగా ఉందన్నమాట. 12 మంది ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, 12 మంది చూడడం కాదు కానీ ఈ మెసేజ్ చదవడం అంటే నాకు చాలా ఆనందంగా ఉందా. శ్రీను, మాది విలేజ్ అండి, పెరికేగూడెం, చిన్న పల్లెటూరు అనమాట. మాకు ఇక్కడ ఏదన్నా చేద్దామన్నా చూద్దామన్నా ఏయ్ నీకెందుకు ఇవన్నీ ఎగతాళి చేసేవాళ్ళు, అల్లరి చేసేవాళ్ళు ఎక్కువ అనమాట. అందుకని చాటుగా వచ్చి ఎక్కడికో దూరంగా వచ్చి లైవ్ చేస్తున్నాను. ఎవరన్నా చూసినా కూడా ఎందుకురా అదే ఇది అని ఏదో ఒకటి అంటారనమాట. అందుకనే ఇది చూడండి, ప్లేస్ కూడా చూసారా ఎలా ఉందో, చీకటిగా ఉందనమాట. ఇక్కడ ఒక గోడ మీద కూర్చుని మాట్లాడుతున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో గోడ మీద కూర్చుని నైట్ టైం మాట్లాడుతున్నాను. లైక్ హాయ్ ఫ్రెండ్స్, ఎవరన్నా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. హాయ్ అండి, hi bro. Message held for message.
హాయ్ అండి. ఎవరైనా లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను. హాయ్ అండి, హాయ్, హలో. ఏం చేస్తారండి? మేము వ్యవసాయం చేస్తాం అన్నమాట. కంపెనీలు, చిన్న చిన్న కంపెనీలు, ఫ్యాక్టరీలు చేస్తాం. మాది పల్లెటూరు ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, చిన్నమ్మ ఓకే అండి, సపోర్ట్ చేస్తామండి. ఎందుకంటే నాకు కొత్త ఇది లైవ్ పెట్టడం స్టార్ట్ చేయండి. ఫోన్ గురించి దీని గురించి నాకు అంతగా తెలీదు. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి, కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసే వాళ్ళకే సపోర్ట్ చేస్తే అదొక ఇదనమాట. ఆ ఆనందమే వేరు. ఎందుకంటే కోతి డ్యాన్సులు, కుక్క డ్యాన్సులు ఇవన్నీ వేసి ఊరికే అంత ఇది అన్నందుకు లైక్లు, కామెంట్స్, సబ్స్క్రైబ్లు చేస్తారు. అటువంటి వాళ్ళే చేస్తారులే, మనకెందుకు చేస్తారు. కానీ నేను అసలు ఇంతవరకు లైవ్ పెట్టాల. ఓకే ఫ్రెండ్, లైవ్ అంటే 50 సబ్స్క్రైబర్లు వస్తే లైవ్ పెట్టొచ్చండి. కాకపోతే నా వచ్చారు 75 ఉన్నారు, కానీ లైవ్ పెట్టడానికి పెడుతున్నా మళ్ళీ ఏం చేయాలో తెలవడం వల్ల పెడుతున్నా ఏం చేయాలో తెలవడం. ఈ లైవ్ పెట్టింది మళ్ళీ యూట్యూబ్లో పెట్టుకోవాలండి ఫ్రెండ్స్. హాయ్ అండి, లైవ్ ఏం పెట్టాల. ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి. చిన్నమ్మ పెట్టండి, లైవ్ పెట్టండి. లైవ్ పెడితే నేను వస్తాను, సబ్స్క్రైబ్ చేసుకుంటాం. పెట్టండి అండి, లైవ్ పెట్టుకోండి. ఛానల్ బాగుండాలని కోరుకుంటున్నాను అనమాట. హాయ్ అండి, హాయ్. లైవ్లో ఉన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. షణ్ముఖ ఛానల్ ఆ లైవ్కి రండి, మమ్మల్ని అందరూ సపోర్ట్ చేస్తారు. షణ్ముఖ Shanmukha channel. Hi bro, hi bro Naresh. మా తమ్ముడి పేరు నాయక్. ఆ తమ్ముడు అందరూ సపోర్ట్ చేస్తాడు. ఓకే నాయక్ గారు, హాయ్ అండి నాయక్ గారు, హాయ్. తమ్ముడి పేరు నాయక్. Okay friends, today my birthday. Advance happy birthday to you Naresh గారు. ఇటువంటి చాటింగ్లు రావడం, మళ్ళీ నేను చదవడం అంటే నాకు చాలా హ్యాపీగా ఉందా. ఏటి పెట్టను friends. Advance happy birthday Naresh గారు. My birthday అన్న. Okay bro, happy birthday to you advance. మీరు ఇటువంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నీకు పార్టీకి రావాలి. ఎక్కడ ఫ్రెండ్స్? ఏ ఊరు ఫ్రెండ్ మీది? నరేష్ గారండి, ఏ ఊరండి మీది? ఎక్కడండి? హాయ్ అండి. సిహెచ్ పార్టీకి వస్తాను. ఎక్కడండి మీది? హెల్ప్. నగర్.